కల్వకుంట్ల కవితకు కేసీఆర్ నుండి పిలుపొచ్చిందా? కేసీఆర్ నుండి పిలుపొస్తే కవిత తను జాగృతి వదిలిపెట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి పోయే అవకాశాలు ఉన్నాయా? అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో, వివిధ జిల్లాల్లో తను సొంతంగా జాగృతి పేరిట తిరుగుతూ ఉంది, ప్రజల్లోకి పోయే ప్రయత్నం చేస్తుంది. మరి కేసీఆర్ వదిలిన బాణమా, KTR వదిలిన బాణమా, లేదు నిజంగానే ఆ కుటుంబాల మధ్య గొడవ జరిగి ఆమె బయటకు వచ్చిందా? ఏది ఏం జరిగినా వచ్చి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి బయటికి వచ్చింది కల్వకుంట్ల కవిత. వచ్చి కాంగ్రెస్ మీదనో బీజేపీ మీదనో ఫైట్ చేయాలి, కానీ బీఆర్ఎస్ మీదనే ఫైట్ చేస్తుంది. ఒక్కసారి వాళ్ళకు సంబంధించినటువంటి అంశాన్ని మనకు నవ తెలంగాణ పేపర్ రాసింది, ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్ పిలిచిన బీఆర్ఎస్లోకి వెళ్ళను, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీకి సిద్ధం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం, తెలంగాణ జాగృతి అధ్యక్షులు కల్వకుంట్ల కవిత. ఇక బీఆర్ఎస్లోకి పోను ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిది సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా పార్టీ పెట్టబోతుందట. ఆ పార్టీ పెట్టి పోటీ చేయబోతుంది వివిధ నియోజకవర్గాల్లో. మరి ఎంతమందిని పోటీ చేపిస్తుంది తన పార్టీ తరఫున? ఏం పార్టీ పెట్టబోతుంది? మరి ఆ పార్టీ పెడితే ఏ రాజకీయ పార్టీ ఓట్లు చీలబోతున్నాయి? కవిత పార్టీ పెట్టడం వల్ల బీఆర్ఎస్కు నష్టమా, కాంగ్రెస్కు నష్టమా? ఎవరిని డ్యామేజ్ చేయడం కోసం కవిత పార్టీ పెట్టబోతుంది? ఇట్లా అనేక రకాల ప్రశ్నలు మెదడులో మెదులుతున్నాయి. మరి నిజంగా పార్టీ పెట్టి ఎన్నికల్లో పోటీ చేస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఓట్లు చీల్చే అవకాశం ఉంది. ఆమె వివిధ రకాల జిల్లాలో తిరుగుతున్నప్పుడు ఆమెకు అనఫిషియల్గా బీఆర్ఎస్ వాళ్ళే సహకరిస్తున్నారు. అధికారికంగా కాకపోయినా వెనుకుండి బీఆర్ఎస్ వాళ్ళే సహకరిస్తున్నారు అనేటువంటి విషయం మనకు అందరికి తెలిసిందే. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం, తెలంగాణ జాగృతి అధ్యక్షులు కల్వకుంట్ల కవిత నిన్న యాదాద్రి భువనగిరి జిల్లాలో పర్యటించింది. ఆలేరు, భువనగిరి ఇట్లా అనేక రకాల ప్రాంతాల్లో పర్యటించింది. ఇక్కడ సమస్యలను భువనగిరిలో స్వర్ణకారులను కలిసింది కల్వకుంట్ల కవిత. తను ఎవరు వదిలిన బాణాన్ని కాదు, ప్రజలు వదిలిన బాణాన్ని. ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తా, నన్ను మళ్ళీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్వయంగా రాబిడ్డ కవిత బీఆర్ఎస్ పార్టీలో చేరు, మళ్ళా నీకు మంచి పదవి ఇస్తా, నీకు మంత్రిని చేస్తా, ఎమ్మెల్యేగా నిలబెడతా అన్నా కూడా పోదట ఆమె. స్వయంగా కేసీఆర్ పిలిచినా కూడా నేను పోను అంటుంది. అంత అప్సెట్ అయింది.
అంత మైండ్కు తెచ్చుకుంది, అంత ఇబ్బందికరంగా వాళ్ళ నుండి పరిస్థితులను ఎదుర్కొంది. కాబట్టి అందుకనే ఈ మాట అంటుంది, నేను చేసిన తప్పేమిటో చెప్పకుండా సస్పెండ్ చేసి బయటకు గెంటేశారు అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత నిన్న మీడియాలో మాట్లాడింది. ఏదేమైనా మళ్ళీ కేసీఆర్ అయితే విలువడు ఎట్లాగో ఒకసారి ఉంచింది నాకడు కేసీఆర్. అట్లా పిలిచేది ఉంటే కల్వకుంట్ల కవితను కాదు, మంచి మంచి నాయకులు మళ్ళీ పిలుచుకుంటాడు. బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి తీసేసినటువంటి ఈటల రాజేందర్ని కూడా మళ్ళీ తీసుకుంటాడు. బీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళి చాలామంది వేరు వేరే వేరే పార్టీలకి అందరినీ మళ్ళీ పిలుచుకునేటోడు కదా. కాబట్టి కేసీఆర్ ఉంచింది నా నాకడు మళ్ళీ. కాబట్టి కవితను కూడా పిలువడు. ఈటల రాజేందర్ని ఇంకా ఇంకా చాలామంది పోయిన వాళ్ళు అందరినీ పిలవలేదు ఎట్లనో సేమ్ కవితను కూడా పిలవడు. ఆమె పిలిస్తే పిలిచినా పోదంటుంది కానీ ఆమె పిలవడు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో షర్మిల తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి మరణాంతరం ఎట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి తన అన్నని అధికారంలోకి తెచ్చిందో అట్లాంటి పరిస్థితి తెచ్చుకోక ముందే తట్టాబుట్ట జరుపుకుంది. బీఆర్ఎస్ పార్టీలు ఉన్నా అయిపోయేది, కొనసాగేది, ఏదో పదవి వచ్చేది, నడిచేది. ఇప్పుడు బయటకు వచ్చి ఆమె సంపాదించిన ఆస్తి అంతా పార్టీ నడపడం కోసం పెట్టాలి. ఒక్క కార్యకర్త లేడు. తిరిగితే ఆమె వెంబడి పది ఇరవై మంది తిరుగుతుండొచ్చు, కార్యకర్తలు లేరు, గ్రామ కమిటీలు లేవు, జిల్లా కమిటీలు లేవు, మండల కమిటీలు లేవు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు లేరు, జిల్లా ఇన్ఛార్జీలు లేరు, రాష్ట్ర కమిటీ పూర్తిగా లేదు. మరి ఆ రాష్ట్ర కమిటీలో కల్వకుంట్ల కవిత ఒక్కది తప్ప ఇంకెవరున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అంత వెల్ నౌన్ పర్సన్స్ ఎవరు లేరు. సో ఈ రాష్ట్రం అంటే కవిత ఒక్కది తప్ప మిగతా రాష్ట్ర కమిటీ సభ్యులు ఎవరు తెలియదు, రాష్ట్ర నాయకులు ఎవరు తెలియదు, రాష్ట్ర కమిటీ ఎవరు తెలియదు. వాళ్ళని తీసుకొని రాబోయే ఎన్నికలలో ఎట్లా పోతుంది? కనీసం కల్వకుంట్ల కవితనన్నా ఏడో పోటీ చేస్తుంది అనేటువంటిది క్లారిటీ లేదు. ఆ పోటీ చేసిన కాడ గెలుస్తుందా గెలవా తెలియదు. ఆమెనే గెలుస్తుందా గెలవా తెలియనప్పుడు ఇక ఆమె నాయకులు, ఆమె పార్టీ నాయకులు ఎట్లా గెలుస్తారు అనే చర్చలు బాగా జరుగుతున్నాయి. ఏదేమైనా తన నాన్న అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నించని ప్రశ్నలు అధికారం పోయిన తర్వాత, ఈమెకు అధికారం లేకున్నా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రశ్నలు సంధిస్తుంది. ఆ అధికారంలో ఉన్నప్పుడు సంపాదించిన డబ్బంతా ఇప్పుడు మరి పార్టీ కోసం ఖర్చు పెట్టబోతుందా, లేదా తూతు మంత్రంగా ఏదో పార్టీ నడపబోతుందా చూద్దాం రాబోయే కాలంలో.